Hi friends, welcome back to our channel. యెమెన్లోని Iran మద్దతున్న హౌతీ తిరుగుబాటుదారుల స్థావరాల లక్ష్యంగా అమెరికా, బ్రిటన్ సైన్యాలు శనివారం దాడులు చేశాయి. ఇటీవల ఎర్ర సముద్రంలో నౌకలపై వరుస దాడులతో ప్రపంచ వాణిజ్యానికి హౌతీలు విఘాతం కలిగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇరు దేశాలు సంయుక్తంగా ఈ దాడులకు వ్యూహం రచించాయి. జనవరి ఇరవై ఎనిమిదిన జోర్డాన్లో ముగ్గురు అమెరికా సైనికులను చంపినందుకు ప్రతిస్పందనగా ఇరాక్, సిరియాలో ఇరాన్ సంబంధిత లక్ష్యాలపై ఏకపక్షంగా అమెరికా దాడులు చేసిన మర్నాడు యెమెన్లో ఉమ్మడి వైమానిక దాడులు జరిగాయి. అంతర్జాతీయ వాణిజ్య నౌకల రవాణాతో పాటు ఎర్ర సముద్రం మీదుగా ప్రయాణించే నౌకాదళ నౌకలపై హౌతీల నిరంతర దాడులకు ప్రతిస్పందనగా యెమెన్లోని పదమూడు ప్రదేశాలలోని ముప్పై ఆరు హౌతీ స్థావరాలను లక్ష్యంగా చేసుకున్నామని అమెరికా, బ్రిటన్ సహా ఆపరేషన్కు మద్దతిచ్చిన ఇతర దేశాలు ఒక ప్రకటనలో తెలిపాయి. ఈ లక్షిత దాడులు ప్రపంచ వాణిజ్యాన్ని, అమాయకుల జీవితాలను ప్రమాదంలో పడేయడానికి హౌతీలు ఉపయోగించే సామర్థ్యాలను నిర్వీర్యం చేయడానికి ఉద్దేశించినవి అని ప్రకటన పేర్కొంది. భూగర్భంలోని హౌతీల ఆయుధాల నిల్వలు, క్షిపణి వ్యవస్థలు, లాంచర్లు, వాయురక్షణ వ్యవస్థలు, రాడార్లతో సంబంధమున్న స్థావరాలను లక్ష్యంగా చేసుకున్నాం. ఎర్ర సముద్రంలో నౌకలపై దాడికి సిద్ధంగా ఉన్న ఆరు హౌతీ యాంటీషిప్ క్షిపణులపై శనివారం సంయుక్త దళాలు విడివిడిగా దాడులు నిర్వహించాయని సెంట్రల్ కమాండ్ తెలిపింది. దీనికి ముందు యెమన్కు సమీపంలో ఎనిమిది డ్రోన్లను అమెరికా బలగాలు కూల్చివేసి వాటిని ప్రయోగించేలోపు మరో నాలుగు ధ్వంసం చేశాయని సైనిక కమాండ్ శనివారం వెల్లడించారు. ధ్వంసమైన నాలుగు డ్రోన్లు హౌతీలకు చెందినవని, కానీ గాల్లో కూల్చివేసిన వాటితో సంబంధమున్న దేశం లేదా సమూహాన్ని గుర్తించలేదని పేర్కొంది. గాజాలో పాలస్తీనియన్లపై ఇజ్రాయెల్కు దాడులకు ప్రతీకారంగా ఆ దేశం, వారికి మద్దతుగా ఉన్న వారికి సంబంధించిన నౌకలను హౌతీలు గత నవంబర్ నుంచి లక్ష్యంగా చేసుకున్నారు. వీటిపై అమెరికా, బ్రిటిష్ దళాలు ప్రతిస్పందించాయి. అప్పటి నుంచి అమెరికా, బ్రిటన్లు అవి చట్టబద్ధమైన లక్ష్యాలుగా ప్రకటించాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.